వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజలకు వార్డు సచివాలయాలు, వాలంటీర్ల ద్వారా సకాలంలో ప్రభుత్వ సేవలు అందుతున్నాయని విశాఖ వైసీపీ ఎంపీ అభ్యర్థి బొత్స ఝాన్సీ అన్నారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా విశాఖ దక్షిణ నియోజకవర్గంలోని జ్ఞానపురం 43వ వార్డులో పలు ప్రాంతాల్లోని దక్షిణ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్తో కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైసీపీ పేద ప్రజలకు అందించినటువంటి పాలనను చూసి ప్రజలంతా నీరాజనాలు పడుతున్నారన్నారు. ప్రజలకు మరింత మేలు జరగాలంటే వచ్చే ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులు తప్పక అత్యధిక మెజారిటీతో గెలవాలని, ఈ వార్డుకు సంబంధించి పెండింగ్ సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ కోడిగుడ్ల పూర్ణిమ, వార్డు అధ్యక్షులు శ్రీనివాస్, వైసీపీ నాయకులు శ్రీవాత్సవ్ తదితరులు పాల్గొన్నారు.
అఖండ విజయంతో మనం గెలిపించుకోవాలి. విశాఖపట్నం దశ దిశ.
నన్ను పరిచయం చేశారు మీకు.
విశాఖపట్నం మరి పార్లమెంటు దీంట్లో పార్లమెంటు బరిలో జగన్మోహన్ రెడ్డి గారి ఆశీర్వాదంతో నేను బొత్స ఝాన్సీ నాకు అవకాశం ఇచ్చారు. అలాగే వాసుపల్లి గణేష్ గారు శాసనసభ్యులుగా రేపు 13వ తారీఖున జరగబోయే ఎన్నికల్లోని మరి ఆ ఎన్నికల ప్రచారం భాగంగా ఇక్కడ 41వ వార్డు కార్పొరేటర్ సోదరిమణి పూర్ణిమ, అలాగే మా శ్రీధరు, అలాగే మోహన్ రావు గారు, ప్రత్యేకించి మా సోదరు శ్రీవాస్తవ గారు, అలాగే మూగ శ్రీనివాస్ గారు వారు కూడా వచ్చారు, ఉమా గారు, ఇంకా చాలా ఎక్స్ కార్పొరేటర్లు, పెద్దలు, అనేక మంది తరలి వచ్చారు. ఇక్కడ అంతా వైఎస్ఆర్ కుటుంబం అందరూ పేరు పేరున అందరికి కూడా రేపు ప్రత్యేకంగా ఏదైతే ఇక్కడ స్థానికంగా శాసనసభ్యులుగా మరి పోటీ చేస్తున్న వాసుపల్లి గణేష్ గారికి, ఎంపీగా పోటీ చేస్తున్న మన విశాఖకు సంబంధించిన స్థానికురాలైన ఆడపడుచుగా వీరందరినీ పేరు పేరున ప్రతి ఇంటింటా వెళ్ళి వారి తాలూకా ఓటుని ఈవేళ ఒక అవకాశం మళ్ళీ ఇమ్మనమని చెప్పేసి అని వారు నాకు కోరడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా ఈరోజు చాలామంది ఎక్కడికి వెళ్ళిన అక్కచెల్లెలు నీరాజనలు పడుతున్నారు. ఈరోజు మళ్ళీ జగనన్నే కావాలి, మా పిల్లల చదువులు కావాలంటే జగనన్నే ఉండాలి, మా ఇంట్లో ఆరోగ్యంకి ఈరోజు ఒక భరోసా ఉందంటే జగనన్న పాలనే రావాలి. ఈవేళ స్వచ్ఛందంగా మేము నిలబడగలుగుతున్నామంటే, మాకు ఈవేళ సంఘాల్లో ఉన్నామంటే జగనన్న తోడు కావాలి, జగనన్న ఆసరా కావాలి అని ఈరోజు అటువంటి వాటితోనే ఈరోజు నేరుగా ఈవేళ ప్రతి ఒక్కటి ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో వారికి ఈవేళ వార్డు సచివాలయాలు ద్వారా ఈరోజు వాలంటీర్స్ ద్వారా ఇది వారికి నేరుగా ఇవ్వటం అనేది మరి రాష్ట్రంలోని ఇదే ప్రథమంగా మేము చూడటం చేయటం, మాకు మళ్ళీ అటువంటి పరిపాలనతోనే మా కుటుంబాలన్నీ కూడా సుఖ సంతోషాలతో ఉంటాయని ఒక, అందుకే జగనన్నే వస్తేనే మాకు భరోసా, మా జీవన ప్రమాణాలు బాగుంటాయి. విశాఖపట్నం కూడా ప్రత్యేకించి ఈవేళ పరిపాలనా రాజధానిగా తీసుకొస్తేనే మన ప్రాంతం అంతా కూడాను బాగుపడేది. అటువంటి దాన్ని ఈరోజు జగనన్న ఇచ్చిన ఒక కానుకగా విశాఖపట్నం వాస్తవులందరికీ దాంట్లోని అతి కీలకమైనది కూడా మన పోర్టులకు సంబంధించి కానీ వీటికి సంబంధించిన అంతా కూడాను మత్స్యకారు సంబంధించిన కుటుంబాలతో పాటు అనేక మంది ఇక్కడ అవకాశ కీలకమైనవి దక్షిణ నియోజకవర్గంలో కూడా ఇండస్ట్రీస్కి సంబంధించి కూడా మనకు ఉన్నాయి. దాన్ని గణేష్ గారు పిలిస్తే పలికే వ్యక్తిగా ఈరోజు అనేక అందరికి కూడా అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరి తాలూకా కష్టాన్ని మరి తెలుసుకుంటూ ఈరోజు వారందరికీ అటువంటి అందుబాటులో ఉండే నాయకుడు కావాలి. అటువంటి వారి ద్వారా ఈరోజు ఇంకా కార్యక్రమాలు విజయవంతంగా ఇక్కడ ఏ కష్టం ఉన్నా సరే ఆ కష్టాన్ని తీర్చుకునే విధంగా వెళ్ళాలి. అందుకే ఓటేసేటప్పుడు మీకు అందుబాటులో ఉండే స్థానికంగా ఉండే నాయకుడికి అవకాశం ఇవ్వండి అని చెప్పేసి అని మరి ఇంటింటికి కూడా ప్రచారంలో అడగడం జరుగుతూ ఉంది. అలాగే ఆడపడుచులు మరి వారు తరలొచ్చి తప్పనిసరిగా మేము చేస్తామనేసి వారు కూడా భరోసా ఇవ్వడం, జగనన్నే రావాలి, విశాఖపట్నం అభివృద్ధి చెందాలి. దాంట్లో ఈవేళ జగనన్న రావాలంటే వాసుపల్లి గణేష్ అన్న గెలవాలి అత్యధిక మెజారిటీతోని. ఈవేళ మేము తప్పకుండా దక్షిణ నియోజకవర్గం నుంచి గిఫ్ట్గా ఈరోజు జగనన్నకి ఇవ్వడం తథ్యం. తప్పనిసరిగా అనేక కార్యక్రమాలు వీటితో పాటు మనకున్న ఏ ఇష్యూస్ అయినా మీ ద్వారా ఒకటే కోరుతున్నాను. ఈరోజు కూటమిలో ప్రధానంగా ఉన్న బీజేపీ పార్టీ స్టీల్ ప్లాంట్ని ఈవేళ ప్రైవేటీకరణ చేయడానికి పెట్టింది. నిజంగా ఎవరైనా పొరపాటుని అటువంటి దానికేస్తే అంతమంది బలిదానంతో వచ్చిన స్టీల్ ప్లాంట్ని ఈవేళ ప్రైవేటు వాళ్ళ చేతిలో పెట్టి వారికి మనకి అన్యాయం తీరని అన్యాయం చేసుకునే వాళ్ళం మన చేతితోనే మన కన్ను పొడిచే విధంగా మరి ఈవేళ కూటమి జతకట్టున్నాయి. దయచేసి అటువంటి కూటమికి మీరు అవకాశం ఇస్తే మన చేతితో మనమే ప్రైవేటీకరణ చేయమని చెప్పి ఒప్పుకున్నట్టుగా అవుతుంది. కాబట్టి అటువంటి దానికి మరి ఎటువంటి పరిస్థితిలో కూడా అవకాశం ఇవ్వద్దని చెప్పని, ఎటువంటి ప్రలోభాలు పెట్టినా వాటికి వంగద్దని చెప్పని, ఏదన్నా ఈరోజు ఖచ్చితంగా జగనన్న ధ్యేయం పూర్తి స్థాయిలో అన్ని వర్గాల వారికి, బడుగు బలహీన అన్ని వర్గాల వారికి కూడా ఈరోజు అభ్యున్నతే ధ్యేయంగా పనిచేస్తున్న మరి జగనన్నకి అండగా ఉండి ఇంకా పూర్తిగా మన విశాఖపట్నం మహానగరంగా తీర్చిదిద్దుకునే విధంగా తీసుకెళ్ళడానికి అందరూ సహకరించండి, కదిలి రండి అని చెప్పేసి అని పిలుపునిస్తూ, ఖచ్చితంగా విశాఖపట్నం అభివృద్ధి మహానగరం ఈరోజు ఏదైతే పరిపాలనా రాజధాని వచ్చి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం జగనన్న చేస్తారో ఆ రోజే నిజమైన మహర్దశ ఉత్తరాంధ్ర పడుతుంది. ఆ దశ కోసం అందరూ కూడా కదలి రావాలని చెప్పేసి కోరుతున్నాను.